బుక్స్‌లో మీకు ప్రభావితం చేసిన బుక్ ఏంటి?
అసలు నన్ను ఇంటికానే ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద ఏమంటాం అంటే నా వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దింది. తర్వాత గ్రామంలోనే ఒక రకంగా దీనిది ఒక పెద్ద హిస్టరీ అవుతుంది, ఇదొక ఎపిసోడ్ అవుతుంది. ఎట్లా అంటే ఒక ఏం తెలియని పిల్లగాడు కూడా రాజకీయాలు ఎట్లా నేర్చుకోగలుగుతాడు అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అన్నట్టు.
ఏది తాటికాయలు?
ఇప్పుడు మా ఊర్లో ఏంటంటే సంఘం అప్పటికే కొంచెం తన రాజకీయాల ద్వారా ప్రజల్లో ఒక మంచి పలుకుబడి ఉండే సంఘానికి, యూత్ ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూత్ అంతా అప్పుడు ఇక దాదాపుగా అంతా మొత్తం సాయంత్రం 6 అయిందంటే మనం అన్నం తిన్నారంటే రోడ్ల మీద ఫుల్ పాటలు పాడేటోళ్ళు యూత్ అంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మాకొకటి ఏంటంటే ఇప్పుడు మా ఊరు పొట్లపల్లి రామారావు అని మీరు పేరు వినుంటారు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ సాహిత్య ఉద్యమంలో ఆయనకు కూడా చాలా ప్రముఖ పాత్ర ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చుక్కలనే కవితా సంకలన రాశిండ్లు, ఓ తాత ముత్తాతల నాటి పెద్ద రచయిత. ఆయన ఏంటంటే మా గ్రామంలో కొన్ని ఇవేమంటాం ఈ గ్రామ పైసలు ఉంటాయి కదా, వీటిని ఏం చేయాలనేది అర్థం కాక ఆయన పోయి అడిగితే మరి ఇట్లా కొన్ని పైసలు ఉన్నాయి, మరి ఆయనను నడిపిదొర అంటారు గ్రామంలో.
హుహు.
అసలు పేరు పెట్టి ఎవరు జనరల్గా విలువరు కదా ఆ టైంలో.
హ్మ్.
కానీ ఆయన ఏంటంటే ఒక ప్రోగ్రెసివ్ పర్సన్, సమాజం పట్ల చాలా అవగాహన ఉన్న వ్యక్తి.
అచ్చా! ఓకే. ఆ!
వాళ్ళ ఇంట్లో మా అవ్వ పని చేసేది,
హుహు.
ఆయన దగ్గర అన్ని పుస్తకాలు ఉండేవి. ఇన్ని పుస్తకాలు ఒక మనిషి ఇట్లా చదువుతాడా అనుకునేటోడు నేను.
హ్మ్.
ఆ రూములు సాఫ్ చేసేటప్పుడు అవన్నీ నేను చూసిన, నాకు ఒక ఇప్పటికి కూడా గుర్తుంది.
హ్మ్.
ఇంగ్లీష్ పేపర్లు ఉండేవి, బుక్స్ ఉండేవి, లైబ్రరీ ఉండేది ఆయన దగ్గర.
హ్మ్. హ్మ్.
మా సంఘం వాళ్ళు ఏంటంటే ఆయనకి చెప్తే ఆయనే మంచి మంచి పుస్తకాలను రాసి, అంటే చాలా సెలెక్టెడ్ పుస్తకాలను రాసి ఇవ్వడంతో డైరెక్ట్ ఈ ప్రజాశక్తి ఏదో ఆ పుస్తకాల బుక్ స్టాల్ల నుండి డైరెక్ట్ తీసుకొని వచ్చింది.
హ్మ్. అచ్చా! ఆ పుస్తకాల్లో మీకు నచ్చిన పుస్తకం ఏంటి?
అదే చెప్తున్నా ఇక. అవన్నీ వచ్చిన తర్వాత ఏంటంటే మేము రహస్యంగా వాటిని చదివేది.
హుహు.
ఇక అప్పటికే 95 తర్వాత కొంచెం రిప్రెషన్ అప్పటికి ఇంకా పూర్తిగా స్టార్ట్ కాలే, కానీ ఇక స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక ఆ క్రమంలోనే ఏంటంటే చిన్నగా మేము ఒక ఇంట్లో పెట్టేసి దాన్ని రోజుకొక పుస్తకం చొప్పున చదివేది అన్నట్టు.
అచ్చా!
అట్లా చదివిన దాంట్లో నాకు ఒక పుస్తకం దొరికిందంటే ప్రపంచ చరిత్రలు అని దొరికింది. అది చరిత్రలు, అది రాదుగా ప్రచురణాలయం.
ప్రపంచ చరిత్రలో. ఓకే. ఆ! హ్మ్.
అది ఇంత దొడ్డుతోటి ఉండేది, ఒక బైబిల్ అంతా ఇంత చాలా కాస్ట్లీ పేపరు, అత్యద్భుతంగా.
హ్మ్. హ్మ్.
అంటే నాకు ఆ వయసులో స్పార్టకస్ గురించి తెలిసింది.
ఆ వయసులో ఆదిమ సమాజం గురించి తెలిసింది. అంటే చిత్రాలు ఎక్కువ ఫోటోలు ఉండేది, ఎగ్దమ్ ఆయిల్ పెయింటింగ్ చిత్రాలు ఉండేటి అందులో. అది పోయి పోయి నాకు దొరకడంతో ఏంటంటే దాన్ని నేను చదవడం, నోట్స్ చేసుకోవడం చేసిన. తెలిసి తెలియని వయసులోనే అది దొరికింది నాకు. కనుక ఈ ఆదిమ సమాజం అనేది కావచ్చు, తర్వాత బానిస సమాజం అనేది కావచ్చు, స్పార్టకస్ తిరుగుబాటు, తర్వాత నైలు నది పరివాహక ప్రాంతం అని, సింధు ఘాటి అని, ఇవన్నీ నాకు అక్కడనే పరిచయం అయినవి.
అంటే మొత్తం ప్రపంచం అంతా మీకు.
అది అక్కడ వాళ్ళు ఏంటంటే వాళ్ళ పిల్లల కోసం తయారు చేసుకున్నారు జనరల్గా. అక్కడ రష్యాలో వాళ్ళ పిల్లల కోసం తయారు చేసుకున్నదే తెలుగులో వచ్చింది. అది పోయి పోయి నాకు దొరికింది. అది చాలా ప్లస్ పాయింట్ అయింది. అది ఇప్పటికీ కొన్ని పుస్తకాల ఆలయాల్లో దొరుకుతూ ఉంటుంది కావచ్చు. అది చాలా బెటర్గా నాకు చాలా ప్రభావితం చేసింది.
అంటే ఆ పుస్తక ప్రభావం మీకు ప్రభావం చూపించింది.
తర్వాత ఇప్పుడు లెఫ్ట్ సాహిత్యం అంతా దాదాపుగా నేను అప్పుడే చదివేసిన. 5 అంటే ఎంత, 11, 12 సంవత్సరాల, 10, 11 సంవత్సరాల మధ్యలోనే దాదాపుగా చదివించిన అన్నట్టు. అంటే ఇంద్రధనుసు కావచ్చు, ఆ తర్వాత అమ్మ నవల కావచ్చు, ఇంకా చాలా విముక్తి, ఇట్లాంటివన్నీ చదివేసిన అప్పుడు.
మీరు అమ్మ నవలు చదివారు కదా, అందులో మనసుకి హత్తుకునే సంఘటనలు కొన్ని ఉంటాయి, నేను చదివాను.
అవు అవు
మరి అది చదువుతున్నప్పుడు మనకి అమ్మా నాన్న గుర్తు రాలేదా?
గుర్తొచ్చింది. అంటే ఇప్పుడు అమ్మ
అంటే రక్త సంబంధం ఏంటో అనే విషయం చాలా స్పష్టంగా ఉంటుంది అమ్మ నవల్లో.
అవు రక్త సంబంధం అనేది ఉంటుంది. తర్వాత ఈ సమాజం పట్ల ఉండే అమ్మలకు ఒక అమ్మలకు కనుక ఏ రకమైన సమాజం పట్ల అమ్మలకు ఉండే బాధ్యత కూడా అందులో ఉంటుంది.
అవును, అదొకటి ఉంటుంది. తర్వాత మనకి తొలి గురువు ఎవరు అంటే అమ్మ.
అంతే అంతే.
అది మనకు చాలా స్పష్టంగా అమ్మ నవల్లో కనిపిస్తుంది.
అవు
మరి అప్పుడు అమ్మ చదువుతున్నప్పుడు అమ్మ గుర్తు రాలేదా?
గుర్తొచ్చింది. అమ్మ కంటే కూడా అమ్మ పడే శ్రమ గుర్తొచ్చింది నాకు.
ఆవిడ శ్రమని ఏ అమ్మ అయినా సరే ఆవిడ పడ్డ శ్రమకు మనం ఎవరైనా మర్చిపోము.
ఎందుకంటే అప్పటిదాకా ఏంటంటే ఇదంతా సహజమే కదా. మా అవ్వ ఏం చేసేదంటే 10 రూపాయల కోసం వర్షాకాలంలో పొద్దు నుంచి సాయంత్రం దాకా మొత్తం ఆ నాట్లు వేసి వేసి వచ్చి సాయంత్రం వస్తే మొత్తం ఇట్లా పుండ్లు అయ్యేవి. ఆ పుండ్లు అయితే ఆమె ఏడ్చుకుంటూ వాటిని కడుక్కునేది. అంటే ఒక్క 10 రూపాయల కోసం. అంటే సొసైటీ ఎట్లా ఉందో చూడండి, ఒక్క 10 రూపాయల కోసం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆ వర్షంలో తడుచుకుంటూ నాట్లేయాలి. ఇట్లాంటి పరిస్థితులలో అరే అవన్నీ అంటే నవల చదువుతున్నప్పుడే కానీ నాకు మిగతా మిగతా సాహిత్యాన్ని చదివినప్పుడు మా అవ్వ గుర్తొచ్చేది. అంటే ఒక శ్రామికురాలు ఎంత కష్టపడుతున్నది సొసైటీలో, అయినప్పటికీ కూడా తగిన ఫలితం లేదు అనేది నాకు అప్పటి నుంచే కలిగింది.
ఆ నవల ప్రభావం చూపించింది మీ మీద. పార్టీలోకి వెళ్ళారు, నర్సంపేట దళం నుంచి ఉన్నారు, నెక్కొండ ప్రాంతం.
నెక్కొండ ప్రాంతంలో.
తర్వాత మీ ప్రయాణం ఎలా ముందుకు వచ్చింది?
ఆ తర్వాత 93, 94, 94లో నాకు మొట్టమొదటిసారిగా పార్టీ మెంబర్షిప్ ఇచ్చింది.
అప్పుడు వయసు ఎంతో?
14 సంవత్సరాలు. జనరల్గా 16, 18 సంవత్సరాలకు పార్టీ మెంబర్షిప్ ఇవ్వాలి, కానీ నాకు మాత్రం ఏంటంటే ఆ టైంలోనే ఇచ్చింది అన్నట్టు, 14 సంవత్సరాల వయసులో.
తర్వాత
ఇక ఆ తర్వాత నేను 96లో ఏరియా కమిటీ మెంబర్ అయినా, ఈ అదే నెక్కొండ ప్రాంతంలో ఏసీ మెంబర్ నేను, శాక్ మెంబర్ అనేది అప్పట్లో.
ఎక్కడ ఏరియా? ఓకే.
ఆ తర్వాత ఇంకా అట్లా అది క్రమక్రమంగా 2000 వరకు, అంటే 1999 వరకు నేను నెక్కొండ ప్రాంతంలో ఉన్నా. నెక్కొండ ప్రాంతంలోనే దాదాపుగా దళ సభ్యుల నుంచి కమాండర్ స్థాయి వరకు అక్కడే ఉన్నా.
దళ సభ్యుడిగా అయ్యారు. తర్వాత?
దళ సభ్యుల నుంచి అక్కడ కమాండర్ వరకు అక్కడనే పనిచేసిన 1999 వరకు. ఆ తర్వాత పాలకుర్తి దళంలో పనిచేసిన, పాలకుర్తి ఏరియా కమిటీ సెక్రటరీగా పున్నం చందర్ పేరుతో పనిచేసిన, పున్నం చందర్ పేరుతో.
అప్పుడు ఎవరు మీకు? ఓకే. అప్పుడు మీకు ఎవరు బాధ్యుడు?
ఇక అప్పుడు చాలామంది ఉండేది. అది అప్పుడు ఏంటి కడార్ రామన్న ఉండేది, ఆర్కే ఉండేది, ఇలా వరంగల్.
ఆర్కే అంటే వరంగల్ ఆర్కే.
ఇక వాళ్ళందరూ బాగా అంటే వాళ్ళతో కలిసి పనిచేసినాం, కొలీగ్స్.
అప్పుడు అచ్చా! పాలకుర్తి ఏరియాలో అప్పుడు దాడులు, ప్రతిదాడులు ఏమైనా గుర్తున్నాయా?
పెద్దగా అవి ఏమంటాం మనం, ఈ దాడులు అప్పుడు మేమంతా చాలా రహస్యంగా ఉండేది, ఇండ్లల్లో ఉండేది, తోటలలో ఉండేది. అప్పుడు పెద్ద ఎన్కౌంటర్స్ ఏం కాలేదు.
తర్వాత పాలకుర్తి నుంచి
డైరెక్ట్ ఇక పార్టీ నిర్ణయించింది కేంద్ర కమిటీ, నువ్వు డైరెక్ట్ ఇదివరకు జననాట్య మండలిలో పనిచేసినావు కనుక నువ్వు ఇప్పుడు ఈ దండకారణ్యాన్ని పోతే మంచిదని అటు దండకారణ్యం పోతే 2001లో 1 ఫిబ్రవరి.
ఏ సంవత్సరం వెళ్ళారు మీరు? ఓకే. 2001 నుండి ఇప్పుడు వచ్చే వరకు అక్కడే ఉన్నారు.
మొత్తం అక్కడనే, నా లైఫ్ అంతా ఇక అక్కడనే. ఆ తర్వాత
ఎక్కడ దండకారణ్యం ఏ ప్రాంతం ఎక్కువగా ఉండేవారు?
దండకారణ్యం అంతా తిరిగేది, ఒక ప్రాంతం అనేది ఏం లేదు. ఇక్కడ నుంచి అంటే గోదావరి దాటినప్పటి నుంచి మొదలు పెడితే దాదాపుగా మైదాన ప్రాంతం కూడా తిరిగినాను. అంటే బిలాస్పూర్
అంటే దాదాపు 25 సంవత్సరాలు అక్కడే ఉన్నారు.
మొత్తం ఛత్తీస్గఢ్.
25 సంవత్సరాల దండకారణ్యంలో మీకు చాలా అనుభవం ఉంది. ఆ అనుభవంలో మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి. అంటే మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు.
బాగా గుర్తుండిపోయిన అంశాలు అన్నప్పుడు ఏంటంటే, నేను మిలిటరీ యాంగిల్లో కాకుండా, ఈ మిలిటరీది కాదు నాది ఎక్కువ, అంటే నా బాధ్యత ఏంది అని అన్నప్పుడు ప్రజల సంస్కృతిని అధ్యయనం చేయడం, తర్వాత ఆ ప్రజల సంస్కృతిలో ఉన్న అశాస్త్రీయతను తొలగించడం, తర్వాత ఇంకా అంటే సైంటిఫిక్ టెంపర్ను పెంచి దాన్ని మరింత ముందుకు తీసుకుపోయే విధంగా కృషి చేయడం.
ఏం గుర్తించారు మీరు దండకారణ్యం 25 సంవత్సరాలు?
అదే చాలా విషయాలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు మన ఒక రకంగా చెప్పాలంటే అదొక ద్రావిడియన్ కల్చర్, ఆదివాసుల మూలవాసుల సంస్కృతి. దాన్ని పరిరక్షించుకుంటూ దాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలనేది మేము నా మొత్తం కృషి, నా మొత్తం స్టడీ దాని మీదనే ఉండే.
అది మీ అధ్యయనం అంతా దాని మీద ఉంది. అదే అందులో లోటుపాట్లు ఏం గుర్తించారు మీరు?
అందులో ఉన్న ప్లస్ పాయింట్ ఏంది అని అనుకున్నప్పుడు సామూహికత. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇండిజినస్ పీపుల్ కల్చర్ ఎట్లా ఉందో, మన భారతదేశ సాంస్కృతిక మూలాలు, మన తెలుగు జాతి మూలాలన్నీ అక్కడనే ఉన్నాయి అనేది నన్ను అర్థం చేసుకున్నా. ఇది ఒక చాలా ముఖ్యమైన పాయింట్.
ఇప్పుడు చాలామంది ఏంది, నీది ఈ కులం రా, నీది ఆ కులం రా, నీది ఈ మతం రా, ఆ మతం రా అని చాలామంది అంటారు. కానీ అదంతా నాన్ సెన్స్. కానీ ఫస్ట్ అయితే ఫస్ట్ మనది అక్కడ, మన తాత ముత్తాతలు ఇక్కడ ఉన్నారు అనేది నేను చెప్పదలుచుకున్నా.
దండకారి మన మూలాలు అక్కడ ఉన్నాయి.
మన ప్రతి పండుగకు ఉన్న మూలాలన్నీ దండకారణ్యంలో ఉన్నాయి.
ఓకే.
అది మన అమ్మమ్మ ఇల్లు, మన తాతల ఇల్లు, మన పూర్వీకుల ఇల్లు అని నేను భావిస్తున్నా దండకారణ్యం అనేది. అది
ఏంటి అది మీ ఒకటి ఎగ్జాంపుల్ చెప్పండి. మన
చెప్తా. ఇప్పుడు ఉదాహరణకు దసరా పండుగ అని అంటాం కదా, ఈ దసరా పండుగ అనేది కూడా ఇక్కడ నుంచి అక్కడికి కాకతీయ రాజులు పోయిన తర్వాతనే అక్కడ ఇప్పుడు నెల రోజుల పండుగగా మారింది దంతేశ్వరి అనేది.
అవును.
ఆ దంతేశ్వరి అనేది ఇక్కడ భద్రకాళి మనం కొలుస్తాం కదా, వరంగల్లో ఉన్న భద్రకాళిని వాళ్ళు తీసుకుపోయి అక్కడ దంతేశ్వరిగా ప్రతిష్ఠించారు.
అవును, వరంగల్. అంటే మూలాలు మన దగ్గర కదా వచ్చినట్లు.
ఆహా, ఇది ఇక్కడ నుంచి అంటే ఇది ఓరుగల్లు రాజులు ఇక్కడ నుంచి అటుపోయిన్లు. కానీ అంతకంటే ముందు ఇప్పుడు మనం ఏమంటాం, తల్లి దేవతలను కొలుస్తాం కదా, పోలేరమ్మ అని అంటారు, తర్వాత ఎల్లమ్మ అంటారు, మైసమ్మ అంటారు, ఆ తర్వాత ఇదేంటి పెద్దమ్మ, ఈ కట్టమైసమ్మ, వీళ్ళందరూ కూడా ఏందనంటే ఈ తల్లి దేవతలు అందరూ కూడా అక్కడ పూజింపబడతారు.
అవును. ఎల్లమ్మంటాం, ముత్యాలమ్మంటాం, మైసమ్మ అంటాం.
వివిధ పేర్లు ఉంటాయి, పేర్లు అలా కావచ్చు, లేకపోతే కొన్ని విధానాలు అక్కడ అంటే కానీ అక్కడ తల్లులను ఎట్లయితే కొలుస్తారో అదే తల్లులను మనం కూడా ఇక్కడ మొక్కుతూ ఉంటాం.
కానీ పూజా విధానం ఒకేలా ఉంటుంది.
ఇప్పుడు అక్కడ దాదాపుగా ఏంటంటే తూల్ డోక్రి అంటారు, తూల్ యాయ. తూల్ అంటే ఏంటిది అంటే కోయ భాషలో తొలి అనే అర్థం. మనం కూడా నీ కొడుకు ఈయన పెద్దోడా చిన్నోడా అంటే నాకు తొలుసూరి కాన్పు అంటది, లేకపోతే తొలుసూరు కొడుకు అని అంటారు. తొల్ అనేది తుల్ అనేది ఒకటే అన్నట్టు. అంటే తొలి పుస్తక భాషలో తొలి అయిపోయింది, కానీ తుల్ తుల్ అని వాళ్ళు అంటారు.
అచ్చా.
అందుకని ఏంటంటే తూలడి తూల్ యాయ అంటే మొదటి యాయ. ఈ దేవతలందరూ దాదాపుగా ఈ వీళ్ళు కొలిచే వాళ్ళందరూ కూడా అక్కడ కూడా అంటే వాళ్ళ పూజలు అందుకుంటా అంటారు.
అంటే కేవలం దేవతలే కాకుండా మన సాంప్రదాయం వాళ్ళ సాంప్రదాయానికి దగ్గరగా ఉన్న సంఘటన చెప్పండి.
ఇప్పుడు దాదాపు పండుగలలో ఇప్పుడు ఉదాహరణకు మనం ఏంటి పంట కోసిన తర్వాత మొట్టమొదటిది ఇప్పుడు దసరా పండుగ నాడు కావచ్చు, ఇంకా కొన్ని ఇవన్నీ ఏం చేస్తామని అంటే మనం మొట్టమొదటిసారిగా అక్కడ గ్రామ దేవతకు బొడ్రాయి కాడ పెడతారు కదా, ఇదే సిస్టమ్ అక్కడ కూడా ఉన్నది.
మీరు పూజ విధానం, పూజ గురించి చెప్పారు. అవును. సంక్రాంతికి కాదు. అవును. అవును.
అంటే అక్కడ కొడత పండుగ అని ఫస్ట్ వాళ్ళు చేసేటోళ్ళు. దాన్ని ఏంటంటే ఇక్కడ మైదానంలో మనం ఈ రూపం తీసుకున్నాం.
ఓకే.
అక్కడ కూడా సేమ్ ఏంటంటే ఇప్పుడు ఆదివాసులకు ఒకటి ఏముంటుంది అంటే ఈ భూమి మనకి ఇస్తున్నది కనుక మొట్టమొదటి ఆ పంటను ఈ భూమికే ఇయ్యాలి.
అర్థమైంది కదా? అంటే అక్కడి నుంచి వచ్చింది కనుక మళ్ళీ దానికి ముందు దీన్ని అసలు ఇయ్యాలి కదా.
అవును, నాకు అర్థమవుతుంది. దాని ముందు చూపించి అవును.
ఈ భూమిని ఒక యాయో అంటే భూమి యాయో అంటారు అన్నట్టు, అంటే భూదేవత లేదా భూతల్లి. ఈ భూతల్లికి పెట్టిన తర్వాతనే పిల్లలమైన మనం తిందాం అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుంది అన్నట్టు వాళ్ళకి.
ఓకే.
మనం ఇక్కడ ఏంటంటే వివిధ కారణాలతోటి అది మర్చిపోయినాం. కానీ ఇప్పుడు అందుకే ఇక్కడ నా జాతి ఉండదు, కులం ఉండదు, అందరు వచ్చి అక్కడ జొన్న కర్రల్ని, తర్వాత ఇవి ఇంకా కొన్ని క్రాఫ్ట్ ఉంటాయి కదా కొత్తగా వచ్చిన పంటల్ని, ఆ బొడ్రాయి కాడ పెడతారు, ఆనికాయను కొడతారు, సేమ్ సిస్టమ్ ఇవంతా అక్కడ ఉంటాయి.
అవును. అక్కడ.